హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మినప సున్నుండలు తయారు చేసుకుందాం. దానికోసం మందంగా ఉన్న బాండీని తీసుకొని మినప గుళ్ళుని వేసుకుంటున్నాను. నేను 1 కిలో వరకు ఫ్రై చేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టి సిమ్లో దోరగా మంచి కమ్మటి వాసన వచ్చినంత వరకు వేయించుకోవాలి మినపప్పుని, అదే మినపగుళ్ళని. ఈ విధంగా సిమ్లో వేయించుకున్న రంగు కొంచెం మారుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక చిన్న గ్లాసు రైస్ వేసుకున్నా. ఆ వేడి మీద వేస్తే సరిపోతుంది, వేయించే పని లేదు. నేను పిండి మరక పట్టించుకున్నా. ఇప్పుడు మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత మెజర్మెంట్గా తీసుకొని సున్నుండలు ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం చేయాలన్నా చేయొచ్చు, నేను కొంచెమే చేస్తున్నా. కిలో పట్టించుకున్నాను కదా, ఒక 3 కప్పుల వరకు తీసుకున్నా. నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. సేమ్ అదే 3 కప్పులు బెల్లం కూడా తురుముకొని తీసుకున్నా. మిక్సీ జార్లో బెల్లం తురుమును ఈ మినప్పిండి కొంచెం వేసి ఇంకొకసారి మిక్సీ పడితే బెల్లం అనేది బాగా మెత్తగా పౌడర్లా అయిపోతుంది. అప్పుడు మనం సున్నుండలు కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు నెయ్యిని కరగబెట్టుకున్నా. నేను ఒక పావు కిలో నెయ్యి స్టవ్ మీద పెట్టి ఈ విధంగా కాగబెట్టుకున్నా. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండను కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకున్నా. ఒకేసారి మొత్తం నెయ్యిని పోయకుండా ఒక పక్క నుంచి కొంచెం కొంచెంగా వేస్తే మనకి ఎక్కువ నెయ్యి అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. ఈ విధంగా మనకు కావాల్సినంత కొంచెం కొంచెం సైడ్కి తీసుకుంటూ ఉండలుగా చుట్టుకోవాలి సున్నుండలు. చాలా హెల్దీ అండి. పిల్లలు రోజుకు ఒక్కటి పెట్టినా పిల్లలకి చాలా మంచిది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సున్నుండలు రెడీ. మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.